డి నైన్ న్యూస్ కి స్వాగతం. సమాజ హితం కోసం పనిచేసిన ఛత్రపతి శివాజీ మహారాజ్ని ఆదర్శంగా తీసుకోవాలని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం మల్కాపూర్ గ్రామంలో శివాజీ మూడు వందల తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకుని మల్కాపూర్లో శివాజీ జయంతి వేడుకలను ఛత్రపతి శివాజీ మహారాజు యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం శ్రీ శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఎమ్మెల్యే ఆవిష్కరించారు. శివాజీ మహారాజ్ కి జై అంటూ యువత నినాదాలు చేశారు. వేడుకలలో D C C B vice chairman Ravi Goud, Tandur market committee chairman Balareddy, మాజీ జిల్లా గ్రంథాలయ అధ్యక్షులు మురళీ గౌడ్, రాజు గౌడ్, మల్కాపూర్ మాజీ సర్పంచ్ విజయలక్ష్మి, మాజీ ఎంపీటీసీ రఘునాథ్ రెడ్డి, రవి షిండే, జిల్లా కో ఆప్షన్ ఉపాధ్యక్షులు శంషుద్దీన్, తాండూరు మండల బీఆర్ఎస్ పార్టీ బీసీ సెల్ అధ్యక్షుడు ఆర్సి గౌడ్, గని కార్మిక సంఘం అధ్యక్షుడు పండారి, ఛత్రపతి శివాజీ మహారాజు యువజన సంఘం సభ్యులు, వివేకానంద యువజన సంఘం సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కూడా చేదోడు వాడుగా ఉన్నారు. మరి అదేవిధంగా ముందు కూడా అలాగే ఉంది. మాకు చాలా సంతోషకరమన్న. ఇలాగే మీరు ఎప్పుడు మాకు తోడుండి మీరు చేసే ప్రజాసేవకు కూడా ఖచ్చితంగా వస్తాం ఈ ప్రోగ్రాంకి అని మాకు సమయం ఇచ్చినందుకు వారికి ధన్యవాదం తెలియజేసుకుంటూ యువకులకు సందేశాలు కూడా ఇస్తూ ఉంటారు.
యువజన సంఘం సభ్యులు రఘు గౌడ్.
ఎమ్మెల్యే గారు పుత్తడి వచ్చి నివాళులు అర్పించేటప్పుడు ఎవరు దగ్గరికి వెళ్లకుండా కొంచెం గారికి, ఆర్బీవైఎల్ ఎండి బోయిని శ్రీనివాస్ రెడ్డి గారికి, గ్రామ పెద్దలు రఘునాథ్ రెడ్డి గారికి, గ్రామ
శివాజీ విగ్రహ స్థాపనకు సంబంధించిన మన మల్కాపూర్ గ్రామ యువకులు ముఖ్య భూమిక పోషించి ఒక పట్టుదలతో గత కొన్ని సంవత్సరాలుగా వారి కళ కళ కలగానే ఉండి ఈ రోజు కళ నెరవేరిందని భావిస్తూ వారు సంతోషాన్ని వ్యక్తం. అదేవిధంగా గ్రామ యువకులకు మనము ఇంతకుముందు అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించుకున్నాం, అదో పెద్ద పండుగలాగా చేసుకున్నాం. ఇప్పుడు కూడా శివాజీ మహారాజ్ విగ్రహాన్ని కూడా ఆవిష్కరించుకున్నాం, ఇదో పెద్ద పండుగలా చేసుకుంటున్నాం. ఒక మహోన్నతమైన వ్యక్తిత్వం. ఇప్పుడు శివాజీ మహారాజ్ తీసుకుంటే పన్ ముప్పై నుంచి ఎనభై eighteen sixteen thirty to six.
యువకులు అడగడం జరిగింది. అది ఈరోజు చేపించడం జరిగింది. యువకులు చాలా ముందుండి ఎంతో కష్టపడి ఇదంతా తీసుకొచ్చారు. యువకులకి అందరికీ మనస్ఫూర్తిగా నా ఒక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఛత్రపతి శివాజీ విగ్రహానికి విరాళాలు ఇచ్చిన వాళ్ళకు అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఆ, మీకు ఏం కావాలని అడగడం జరిగింది. మాకు విగ్రహం కోసం ఆర్థిక సాయం కావాలంటే తప్పకుండా చేస్తానని చెప్పేసి మా యువకులను హైదరాబాద్ పిలిపించుకొని వారికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
కోటలో మరి ఆయన జన్మించడం జరిగింది. మరి శివాజీ మహారాజ్ తల్లి మరియు జిజియాబాయి మరియు తండ్రి షాజీ మహారాజ్ దంపతుల కుమారుడే ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆ విధంగా మరి ఇక్కడ ఒకటి మనకు విచిత్రం ఏంటంటే మరి ఇక్కడ మన రాజ్యాల గురించే కానీ కులాల మతాల మధ్యలో కాదని దీని గురించి మనం తెలిసే మరి కొట్లాడడం తప్ప కులాల గురించి మతాల గురించి కాదని దాని గురించి నేను చెప్పదలుచుకున్నాను. అదే విధంగా మరి మన సైనిక మరి ఆర్థిక శాఖ మంత్రి కూడా మరి కృష్ణారావుకు పెట్టుకోవడం జరిగింది. అదే విధంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక హిందూ రాజు అయినప్పటికీ కూడా మరి ఇబ్రాహిం ఖాన్ కు సేనాధిపతిగా పెట్టుకోవడం, అదే విధంగా షాన్ మరియు ఝాన్సీ లక్ష్మీ రాణి బాయి కూడా ఆమె ఒక హిందూ రాజు.
ఈరోజు మనం ఈ ఆవిష్కరణ అనేది చాలా సంతోషదాయకం. యువత ఈరోజు మా మల్కాపూర్లో ఛత్రపతి శివాజీ విగ్రహ ఆవిష్కరణకు ఆహార నిశలు రాత్రి అనక పగలనక ఒక పదిహేను రోజుల నుండి చాలా కష్టపడ్డారు. వాళ్లకు నా మనస్ఫూర్తిగా వాళ్లకు నా వందనాలు. కానీ మరియు ఇంకా చెప్పినట్టు డబ్బుల విషయం వచ్చే వరకు అందరూ రాసి కానీ కొందరు ఇచ్చిండ్రు, కొందరు ఇవ్వలేరు. కొంచెం ఇప్పుడు కూడా చాలా కష్ట పరిస్థితులు ఉన్నారు. తప్పకుండా మీరు మరొక చెయ్యి మరొకసారి వేయాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
తెలుగులో ఒక మంచి సంస్కృతం మంచి శ్లోకం ఉంది. ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అని. అంటే దేవుడు ఎవరు మొక్కినా కూడా, అంటే ఆకాశం నుండి వచ్చిన నీళ్ళు అన్నీ కూడా సముద్రానికి ఎట్లా పోతాయో, ఏ దేవునికి మొక్కినా కూడా అంతా ఒకే దేవునికి చెందుతాయని నమ్మినటువంటి వ్యక్తి ఎవరంటే ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆ కారణంగానే అందరు కూడా ఏం చెప్తా ఉన్నారో చూసినారు తప్ప, ఆయన దగ్గర ఉన్నటువంటి ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టు చాలా మంది ముస్లింలని ఆయన దగ్గరికి తీసుకున్నటువంటి వ్యక్తి. ఇంకా శివాజీ మహారాజ్ గురించి చెప్తే ఒక దినమంతా సరిపోదు.
మరి అనేక వక్తలు అన్ని రకాలుగా చెప్పిండ్రు. మరి యువకులందరూ కూడా శివాజీ చరిత్ర తెలుసుకున్నారంటే ఈరోజు గూగుల్లో యూట్యూబ్ లో కొడితే శివాజీ ఎలాంటి వ్యక్తి, శివాజీ ఏ విధంగా ప్రజలకు సేవ చేసిండు, ఏ విధంగా యుద్ధాలు పోరాటం చేసిండు అని చెప్పేసి అన్ని కూడా మనకు క్లియర్ గా తెలిసిపోతాయని చెప్పేసి కూడా తీసుకొని ఏ విధంగా అయితే పరిపాలించిండో ఆ విధంగా ఈరోజు మన భారతదేశంలో కూడా అదే విధమైన పరిపాలన వచ్చేంత వరకు యువకులందరూ కూడా ముందుకు సాగాలని అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని కాపా కాపాడవలసిన బాధ్యత మనపై ఉన్నది. అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తితోటి మనం మనం మనకు రావాల్సిన హక్కులు కానీ మనకు రావాల్సిన న్యాయాలు కానీ అన్ని కూడా తెచ్చుకునే విధంగా అంబేద్కర్ గారి విగ్రహం ఉన్నది. ఒకవేళ రాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి మీ అందరు కూడా తెలవాలి, పెద్దలు మనోహర్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు. గత ఎమ్మెల్యే మన రోహిత్ రెడ్డి గారు తాండూరు నియోజకవర్గంలో దాదాపు వంద శివాజీ విగ్రహాలు ప్రతి గ్రామంలో ఇచ్చిండ్రు. కానీ కొన్ని గ్రామాల్లో అప్పుడున్న
మీ ఊరు
బాలబాలికలందరినీ శివాజీ మహారాజ్ స్ఫూర్తితో ప్రోగ్రామ్స్ పెట్టి స్కూళ్ళల్లో శివాజీ మహారాజ్ గురించి చెప్తే వాళ్ళు గిట ఈ శివాజీ మహారాజుని వాళ్ళు చిన్న వాళ్ళ పెద్ద అయ్యి వాళ్ళు గిట అట్లా చెప్తారు. కాబట్టి శివాజీ మహారాజ్ది ఎప్పుడు మనము గేమ్సే కానీ ఏవి ప్లేయర్సే కానీ ఏవే కానీ ఆర్గనైజింగ్ చేసుకుంటూ పోతే ఈ ప్లేయర్ అనేది ఇంకా ముందర పోతుంటుందని కోచు ముగిస్తున్నాను. Thank you.
దాంట్లో ఇంకా కులగణనలో చేర్పించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి పైన ఉన్నది. ఎందుకంటే రేపు ఆ కులగణన అనేది, ఆ స్టాటిస్టిక్స్ అనేది ఉంటేనే రేపు ఏ స్కీమ్స్ వచ్చినా ఏది వచ్చినా దాన్ని ఆధారంగా తీసుకొని ఇవ్వబడుతుంది. కనుక దాంట్లో అందరి వరకు ఈ మంత్ ఇరవై ఎనిమిది వరకు ఉన్నది, మంత్ లాస్ట్ వరకు కూడా దాంట్లో అందరూ కూడా వాడుకోవాల్సిందో, దాంట్లో అందరూ కూడా చేరవలసినటువంటిగా మరొకసారి మల్కాపూర్ గ్రామస్తులకు విజ్ఞప్తి. ఇలాంటి వ్యక్తి మీరు ఖచ్చితంగా చూడాలా, మన పిల్లల్ని వాళ్ళ రూపంతో చూడాలా. ఆ రోజు శివాజీ మహారాజు దేశం కోసమే కానీ తన తల్లిదండ్రుల కోసం కానీ ఏ విధంగా అయితే తప్పించిపోయిండో ఆ విధంగా మనం అందరం కూడా తనలాగానే మన యువత ముందుకొచ్చి చేయవలసినటువంటి బాధ్యత మన అందరి పైన ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏ ఒక్కరు వాడు కాదు శివాజీ, శివాజీ మహారాజు అనేటోడు అందరు వాడనే విషయాన్ని మనమందరం కూడా గ్రహించుకోవాల్సిన అవసరం.